ధర్పల్లి మండల కేంద్రంలో గ్రామ అభివృద్ధిలో భాగంగా చెప్పిన మాట నిలబెట్టుకున్న గ్రామ సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ ఈ రోజు రెండవ వార్డు పెద్ద ట్యాంక్ వద్ద వాటర్ ప్రాబ్లం ఉంది అని తెలుసుకుని నూతన పాలక వర్గంతో బోర్ వేయించారు. ఎమ్మెల్యే రేకులపల్లి భూపత్ రెడ్డి ఆధ్వర్యంలో సర్పంచ్ ఆదేశాల మేరకు రెండవ వార్డుకు దానిని పరిశీలించి మెంబర్లతో వార్డు మెంబర్లు కొబ్బరికాయలు కొట్టి బోరును వేయించడం జరిగింది. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ ఉప్పాల సుభాష్, ఉప సర్పంచ్ ఎజ్జా శ్రీకాంత్, వార్డు సభ్యులు నిమ్మల వినయ్ గౌడ్, చెలిమెల అజయ్, వార్డు మెంబర్లు మమతా విష్ణువర్ధన్, కాలనీ వాసులు పుప్పాల అశోక్, గంగాధర్, చిలుక నరేష్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు చిన్న బాలరాజ్, సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్, సొసైటీ చైర్మన్ చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, DRUSHYAM NEWS ప్రతినిధి, ధర్పల్లి మండలం.
ధర్పల్లి గ్రామంలో మరి మన తెలంగాణలో జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో మొన్ననే గెలిచినటువంటి నూతన పాలకవర్గము సర్పంచ్ చెలిమెల శ్రీనివాస్ గారు, ఉప సర్పంచ్ ఎజ్జ శ్రీకాంత్ గారు, వారితో పాటు వారి పాలకవర్గం సభ్యులంతా, వార్డు మెంబర్లంతా కలిసి మరి ఏదైతే ధర్పల్లి గ్రామంలో గల్లీ గల్లీ తిరిగి ప్రతి ఒక్కరికి ఏమంటే మాట ఇచ్చారో, మేము గెలిచిన తదుపరి వెంటనే వారం లోపే ఎక్కడైనా పనులు స్టార్ట్ చేస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. వాళ్ళ గొప్పతనాన్ని మెచ్చుకోవాలా. వాళ్ళు గెలిచి వారం కాకముందే మరి మొన్ననే గెలిచిన మర్నాడే వచ్చి ధర్పల్లి మండలంలోని గ్రామంలో మన గోసం కాలనీగా దాన్ని ఆదర్శ కాలనీగా ప్రకటించి ఆదర్శ నగర్ కాలనీగా పేరు పెట్టి అక్కడ 25 లక్షలతోని మన ఎమ్మెల్యే గారి డిసిపి ఫండ్స్ కింద మరి 5 లక్షల కోటి 25 లక్షలు 5 రోడ్లు ప్రారంభించడం జరిగింది, సీసీ రోడ్లు. అదే రకంగా మరి మైనార్టీ కాలనీలో మరి అయ్యా రోడ్లు బాగాలేవని చెప్తే అప్పుడే జేసీబీలు రెండు పెట్టి దాన్ని క్లీన్ చేసి మరి రూరల్ దింపించి ఆ మట్టి రోడ్లు కూడా పోయడం జరిగింది. అదే రకంగా దాంట్లో భాగంగానే ఈరోజు ధర్పల్లి గ్రామంలో ఎన్టీఆర్ కాలనీలో 1, 2, 3 వార్డు ఏరియాలో మరి పెద్ద టాకీ దగ్గర అయ్యా నీళ్ళ ప్రాబ్లం ఉంది ఎట్లని చెప్పి కాలనీ వాసులు అడగగా మరి ఈ యొక్క పాలకవర్గం వాళ్ళంతా వచ్చి వెంటనే బోరు బండి పెట్టి ఈరోజు ఈ పెద్ద టాకీ దగ్గర ఎన్టీఆర్ కాలనీలో బోరు బండి పెట్టడం జరిగింది. దీనికి వాస్తవంగా ఏంటంటే చెప్పేదంటే మరి 15 సంవత్సరాల నుంచి ధర్పల్లి గ్రామం ఎంతో కుంటుపడిపోయింది, ఎలాంటి పనులు చేసుకోలేకపోయినాం. మరి పాలకవర్గం జనాలు అన్నట్టు యువత వస్తే ఎంతో పనిచేస్తారని చెప్పగా యువకులంతా ముందుకొచ్చి మొన్నసారి పోటీ చేసి ధర్పల్లి గ్రామంలో మొత్తం యువకులనే గెలిపించడం జరిగింది. దానికి కూడా ధర్పల్లి గ్రామ ప్రజలందరికీ కూడా శుభావందనాలు తెలియజేస్తున్నాం. మరి యువకులు ముందుకు వచ్చారు కాబట్టి యువకుల ఉడుకు రక్తం ఎట్లనో ఆ రకంగా ధర్పల్లిలో కూడా చకా చకా పనులు నడుస్తాయని ఆశిస్తున్నాం. మరి ఈ పాలకవర్గం ఇదే రకంగా ముందు ముందు ఎన్నో పనులు చేసి ధర్పల్లిని అభివృద్ధి చేయాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మొన్న నూతనంగా ఎన్నుకోబడ్డ పాలకవర్గం నుండి మన రెండో వార్డుల వాటర్ సమస్య ఉందని తెలుసుకోగానే వెంటనే ఈరోజు ఈ కాలనీ వాసులు రెండో వార్డుల వాటర్ సమస్య చాలా తీవ్రత ఉంది. అలాగే ఇక్కడ నుండి మన గోసంగి కాలనీకి మరియు మైనార్టీ ఏరియాల వాటర్ సప్లై లేనందున మేము జీపీ ఫండ్ నుంచి ఆలోచించి జీపీ నుండి ఇక్కడ మన ఎన్టీఆర్ కాలనీలో పెద్ద టాకీ దగ్గర బోర్ వేయడం జరిగింది. ఇది మా సర్పంచ్ గారి ఆదేశం మేరకు మేము ఈరోజు కార్యక్రమంలో భాగస్థులమయ్యాం.